Hello everyone, welcome to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. ఆ, ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన స్టోర్ ఒకటి ఉందండి. అది sambhav home store private limited. ఈ sambhav home store వచ్చేసి మనకు ఆ, ఎర్రగడ్డ ఉంది కదండి, ఎర్రగడ్డ సిగ్నల్ దగ్గరే వస్తుంది. లెఫ్ట్ సైడ్లో సనత్ నగర్ బై రూట్ ఉంది కదా, సో అక్కడ మెయిన్ అక్కడే వస్తుంది. మనకు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ స్టోర్. ఇది చూస్తున్నారు కదా, sambhav home store private limited. So ఇదైతే ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడైతే మనకు ఎక్కువగా ఈ షోరూంలో varieties of German silver, steel, copper and bronze items, including puja items, gift items, kitchen kitchen accessories ఇలా చాలా వరకు ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్లో అమ్మవారి యొక్క డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారు. అంటే ఇలా స్టోర్లో ఉపయోగిస్తున్నటువంటి ఈ పూజా సామాగ్రికి సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా యూజ్ చేసి ఇక్కడ మనకి ఎంట్రన్స్లో వచ్చిన వెంటనే ఒక అట్రాక్షన్ బాగా ఆకట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం, చాలా మంది లేడీస్ అయితే బాగా షాపింగ్కి వచ్చారండి. ఏంటంటే because of only one thing, YouTube చూసి వస్తున్నారు చాలా మంది. రకరకాల కామెంట్స్ చేస్తున్నారు అక్కడికి వచ్చిన తర్వాత యూట్యూబ్లో చెప్పినంతగా ఏం లేదు అట్లా ఇట్లా అని చెప్పేసి. సో మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. ఇక్కడ మేమేం ప్రమోషన్ వీడియో అయితే ఏం చేయట్లేదు, జస్ట్ మేము కూడా నిన్న షాపింగ్కి వెళ్ళాము ఇలాగే వీడియో చూసి. సో అక్కడ ఎట్లా ఉంది అసలు, మనకు వర్తబులేనా, కొనుక్కోవచ్చా? ఈ శ్రావణ మాసంలో లేడీస్ అయితే విపరీతంగా వస్తున్నారు. సో మీరు ఎవరైనా ఏమైనా పూజా సామాగ్రి కానివ్వండి, home ఇంటీరియర్కి సంబంధించి ఇంట్లోకి మనకు కిచెన్ యాక్సరీస్ ఇట్లా ఏమైనా కావాలనుకుంటే తప్పకుండా ఇక్కడికి వెళ్ళి విజిట్ చేయొచ్చు. కొంచెం కొన్ని ఐటమ్స్ బాగానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఏదైతే ఎంట్రన్స్లో మనకు కౌంటర్, బిల్డింగ్ కౌంటర్ ఉంటుంది కదా, అక్కడే ఉంటుంది. చాలా బాగా డెకరేట్ చేశారు. ముందుగా అమ్మవారు, అటు ఇటు గజేంద్రులు, ఇట్లా కలిసం చెంబులు కానివ్వచ్చు, దీపరాజన కుందీలు కావచ్చు, ఇట్లాగా మొత్తం కూడా అరటి బోదెల్లాగా వెండి సిల్వర్స్, అలాగే ఇవన్నీ కూడా జర్మన్ సిల్వర్ అంటారు కదా ఎక్కువగా, ఆ సిల్వర్ ఇక్కడ ఉంటుంది. సో ఆ పూల డెకరేషన్ కానివ్వచ్చు, వెనక అరటితో అరటి చెట్లు, ఆ రెండు వైపులా కూడా ఇట్లాగా welcome చెప్తున్నట్టుగా ఆ ప్రతిమలు కానివ్వచ్చు, పెద్ద పెద్ద మనకు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆ మనం పెద్ద దీపరాజన చేసుకోవడానికి పెద్ద పెద్ద ఐటమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఎంట్రన్స్ లో వస్తుంది. ఇక్కడ మనం కొంచెం లోపలికి వెళ్ళిపోతే మనకు పూజా సామాగ్రి ఎక్కువగా వచ్చిన వాళ్ళందరూ కూడా పూజా సామాగ్రి మనకు ఫస్ట్ ఆ వారాహి మాత అమ్మవారు, ఇక్కడ ఇవన్నీ కూడా చాలా చిన్నగా ఉంటాయి, బాగా బరువుగా ఉన్నాయి. పంచలోహ విగ్రహాలు అనుకుంటున్నాను. ఆ కాస్ట్ కూడా కొంచెం బాగానే ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా గజేంద్రులు, ఇట్లా వెంకటేశ్వర స్వామి ప్రతిమలు, అలాగే ఇక్కడ హనుమాన్, పంచముఖ హనుమాన్, ఆంజనేయ స్వామి, అలాగే ఇక్కడ గణేష్, అలాగే దక్షిణామూర్తి, చిన్న చిన్న విగ్రహాలు కొంచెం పెద్దవి, అంటే మన రేంజ్ని బట్టి మనం పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే తోరణాలు కొంచెం గోల్డ్ కలర్ లో ఉన్నాయి, గోల్డ్ కోటింగ్. సో తోరణాలు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ కొన్నింటికైతే కాస్ట్ అయితే ఏం డిస్ప్లే రావట్లేదు.
జస్ట్ వరకు మనం తీసుకొని వెళ్తే బిల్లింగ్ కౌంటర్లో బిల్లింగ్ వేస్తారు. ఇదైతే కాయిన్ బాక్స్ అండి. మనం పూజా మందిరంలో పెట్టుకోవడానికి కాయిన్ బాక్స్ చూస్తున్నారు కదా, బాగా వెయిట్ అయితే బాగానే ఉంది. సో కొన్నిటికైతే మనకు ఇదిగో ఇట్లాగా ప్రైస్ కూడా ఉంటుంది. ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ మొత్తం కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి మూర్తులు మొత్తం. ఇది పాదం అంటే ఎవరైనా మనం స్వామివారి పాదాలు తీసుకుంటే ఆ పాదాల్లో ఏమేమి సింబల్స్ ఉన్నాయి, గుర్తులు, ఓం గాని ఇట్లాగా ఇక్కడ చూస్తున్నారు కదా. ఇదైతే మనకు మనీ కలశం చాలా బాగుంది. మనీ కలశం అయితే ఆ, బాగా బరువు అయితే చాలా బాగుంది. మనీ కలశం ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలో అట్లా ఉంటుంది మనీ కలశం వెయిట్ అయితే. ఇక్కడ మొత్తం కూడా వెంకటేశ్వర స్వామి అంటే మన కారు కారులో పెట్టుకోవడానికి కానివ్వండి, ఇట్లా ఇంట్లో డెకరేషన్ కొంచెం షోకేజ్ లో చాలా బాగుంటుంది. ఇది చూస్తున్నారు కదా ఈ ప్లేట్, ఇందులో మనకు దీపపు ప్రమిదలు వచ్చాయి. అటు ఇటు కుంకుమ, ఆ, పసుపు గాని గంధం గాని అట్లా వేసుకోవచ్చు. చాలా బాగుంది, బాగా అట్రాక్షన్ గా ఉంది. పూజా మందిరంలో వాడుకోవడానికి పూజా సామాను. అలాగే మనం పెళ్లిళ్ళల్లో ఆ, పసుపు కుంకుమ పెట్టడానికి వెళ్తారు కదా, బొట్టు పెట్టడానికి అట్లాగా ఇవన్నీ కూడా ఆ, చెంబులు చిన్న చిన్నవి మనం ఏదైనా పూజా మందిరంలో ప్రసాదం పెట్టుకోవడానికి కానీ, వాటర్ పెట్టుకోవడానికి కానీ, ఏదైనా పానకం కలుపుకున్నా చాలా బాగుంటాయి. ఈ గిన్నెలు మొత్తం కూడా ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, కొంచెం కాస్ట్ ఎక్స్పెన్సివ్ గానే ఉన్నాయి చూస్తుంటే. కానీ Videos ఏంటంటే కొంచెం బాగా తగ్గించి చెప్తున్నారు, ఇది వంద, అది రెండు వందలు అట్లా. కానీ అలా అయితే నమ్మొద్దండి, మీరు వెళ్ళండి, విజిట్ చేయండి, మీకు ప్రైస్ నచ్చితేనే తీసుకోండి. మేమైతే అలాగే వెళ్ళాము, మాకు నచ్చినవి మేము కొన్నాం, నిన్న పర్చేజ్ చేసుకున్నాం వెళ్ళి. ఈ కలశం చెంబు అయితే చాలా బాగుందండి చూడడానికి. మరి ఇది మనం ఆ, శుభ్రం చేసుకోవడానికి మరి ఎలా ఉంటుందో తెలియదు కానీ క్లీనింగ్ అప్పుడు చుట్టూ కూడా మనకు అమ్మవారి మొత్తం మూర్తులు ఉంటారు కదా, అష్టలక్ష్ములు, చుట్టూ చాలా బాగుంది. బరువు కూడా చాలా బాగుందండి ఈ చెంబు చూడడానికి. వెయిట్ కూడా చాలా బాగుంది, కాస్ట్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. సో ఇదైతే కనుక మనకు అష్టోత్తరం, అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నప్పుడు స్వామివారికి కానీ ఇలా ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు ఇందులో పెట్టుకుంటూ వెళ్తాం కదా, అష్టోత్తరానికి యూజ్ చేసుకునేటటువంటి ప్లేట్ అది. ఈ కొన్ని ప్లెయిన్ కలశం చెంబులు కూడా ఉన్నాయి మనకు, సిల్వర్ టైప్ లో ఉంటాయి కదా, జర్మన్ సిల్వర్ ఇవన్నీ కూడా. సో ఇవి కొంచెం ప్లెయిన్ గా ఉన్నాయి, ప్లెయిన్ గా ఉన్నాయి, కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటాయి. మామూలుగా కొంచెం ఇందాక అష్టమూర్తులు అవన్నీ ఉంది, అవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు ఇదైతే మొత్తం కూడా ఆ నామ గణేష్ కు సంబంధించి ఉంది. రాబోయేది గణేష్ చతుర్థి ఉంది కాబట్టి గణేష్ కూడా కలశం పెట్టుకోవాలనుకుంటే ఎవరైనా సపరేట్ గా ఇట్లా గణేష్ కు సంబంధించిన ప్రతిమలు మొత్తం కూడా చుట్టూ ఉన్నాయి. ఓం అని చెప్పేసి, శ్రీ అని చెప్పేసి, ఆ, స్వస్తిక్ ఇట్లా మొత్తం కూడా ఇక్కడ చూస్తున్నారు కదా. ఈ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ గిఫ్ట్ కు సంబంధించినవి, మరి ఆ, ఎక్కడన్నా మనం గిఫ్ట్ వోచర్ ఇవ్వడానికి కానీ, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి కానీ ఇవ్వచ్చు అట్లాగా. సో చూస్తున్నారు కదా, ఇది కూడా అష్టలక్ష్ముల ఆ, చెంబు, కలశం చెంబు చాలా బాగుంది చూడడానికి అయితే. ఇట్లా కొన్ని అయితే గోల్డ్ కలర్ లో కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవి గోల్డ్ ప్లేట్స్, మనం ఏమైనా పూలు పూజా సామాగ్రి పెట్టుకోవడానికి పూజా మందిరంలో ఉంచుకొని, లేదంటే ఇంట్లో ఏదైనా మ్యారేజ్ అప్పుడు కానీ ఏమైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది, యూజ్ చేసుకోవచ్చు మనం. ఇలాంటి చిన్న చిన్నవి అయితే చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మన కలశం చెంబులు ఇట్లాగా. ఇది చూస్తున్నారు కదా మీరు, ఇదైతే ఒక టైప్ ఆఫ్ కుంకుమ భరిణ. మనకు హంస టైపులో పైన హంస వస్తుంది. సో అటు ఇటు కుంకుమ భరణి లాగా పసుపు కుంకుమ వేసుకోవడానికి గంధం చాలా బాగుంది చూడటానికి అయితే. ఈ ప్లేట్ అయితే చాలా బాగుందండి. మనకు నైవేద్యాలు పెట్టుకోవడానికి కానివ్వండి, కొబ్బరి కొబ్బరికాయలు, బత్తీలు ఇట్లా అన్ని పెట్టుకొని ఇంట్లోనే మనం పూజ చేసుకోవడానికి, ముఖ్యంగా నైవేద్యం పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ఈ ప్లేట్. చూస్తున్నారు కదా, ఆ ప్లేట్ కూడా చాలా వెయిట్ అయితే బాగానే ఉంది. మరి ఇవన్నీ క్లీనింగ్ అప్పుడు ఎట్లా ఉంటాయి అనేది నాకైతే అర్థం కాలేదు. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మనకు సిల్వర్ గ్లాసెస్ అండి. గ్లాసెస్ కూడా ఉన్నాయి మనకు పూజ రూమ్ లో యూజ్ చేసుకోవడానికి. కొబ్బరి కొబ్బరికాయ కొట్టిన తర్వాత వాటర్ కానివ్వచ్చు, అట్లాగే ఇట్లా చిన్న చిన్న ప్రతిమలు కూడా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి అద్దాలలో ఉన్నట్టుగా మనకి ఇప్పుడు సిల్వర్ కొట్లకి వెళ్ళినప్పుడు ఇలాంటివి ఇప్పుడు ఎక్కువగా పెడుతున్నారు వాళ్ళు కూడా. సిల్వర్ జ్యువెలరీ జ్యువెలరీ షాప్స్ లో కూడా మేము కూడా పర్చేజ్ చేసాము. సో ఈ గ్లాసెస్ అయితే చాలా బాగున్నాయి చూడడానికి, అట్రాక్టివ్ అట్రాక్షన్ అయితే చాలా బాగుంది. మరి యూజ్ చేసినప్పుడు ఇవి ఎలా ఉంటాయో తెలియదు కానీ ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే చాలా బాగుందండి చూడ్డానికి. అలాగే త్రిశూలాలు, డిఫరెంట్ డిఫరెంట్ త్రిశూలాలు కూడా ఉన్నాయి. రాబోయేది అమ్మవారి పూజలో ఉపయోగించుకోవడానికి మనం నెక్స్ట్ దసరా అట్లా ఉంటుంది కదా, త్రిశూలాలు కానీ అట్లా గణేష్ ఇవి శ్రీ శివుడు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మొత్తము పసుపు కుంకుమ వేసుకోవడానికి కానివ్వండి, నాలుగు రకాలుగా ఉంటాయి కదా మనం పట్టుకొని ఇట్లాగా. సో ఇవన్నీ బౌల్స్ కూడా చాలా బాగున్నాయి పూజా మందిరంలో యూజ్ చేసుకోవడానికి, ప్రసాదాలకు కానివ్వచ్చు, కొబ్బరికాయలు పెట్టుకోవడానికి, పువ్వులు, మనకు పూజా సామాను ఏదైనా సరే మన ఇంటికి ఎవరైనా వచ్చినా గిఫ్ట్ ఇవ్వడానికి కానివ్వచ్చు, లేదా గృహప్రవేశాలప్పుడు కావచ్చు, లేదా పెళ్ళిళ్ళలో కావచ్చు అండి. ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా ఇవి ఈ బౌల్స్ అయితే చాలా ఉన్నాయి అసలు. అక్కడ ఒక రో రో మొత్తం కూడా ఈ బౌల్సే ఉన్నాయి. మరి ఇవి ఎట్లా ఉంటాయి ఏంటన్నది మేమైతే పర్చేజ్ చేయలేదు, కొంచెం కాస్ట్ హెవీగానే ఉంది ఇవి. మరి వీటికి వారంటీ ఉంటుందో లేదో మనకైతే తెలియదు, వాళ్ళు కూడా ఏం చెప్పట్లేదు. సో కాకపోతే ఏంటంటే మన బిల్డింగ్లో టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నారు. సో మనకు ఓవరాల్గా టోటల్ బిల్డింగ్ అయితే కదా, ఆ బిల్డింగ్లో ఒక టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఈ శ్రావణ మాసం సందర్భంగా ఇస్తున్నారు. చూస్తున్నారు కదా కుంకుమ బండి ఎంత బాగుందో అసలు, అచ్చం పైన శివలింగ ఆకృతిలో చాలా బాగా చేశారు ఇదైతే. సో చూస్తుంటేనే చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా, చూడడానికి అయితే చాలా బాగున్నాయి. మరి యూజ్ చేస్తే ఎలా ఉంటాయి ఏంటన్నది యూజ్ చేసే వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే యూట్యూబ్లో చూసి ఎవరు కూడా పర్చేజ్ చేయొద్దు, మీరు ఓన్గా కావాలనుకుంటే పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇక్కడ తక్కువ కాస్ట్ అట్లా వస్తాయి ఇట్లా వస్తాయి అని చెప్పి చెప్తారు, అవన్నీ కూడా నమ్మద్దు. సో రియల్గా మీరు వెళ్ళండి, చూడండి, విజిట్ చేయండి, మీకు నచ్చితేనే ఆ ఐటమ్ను పర్చేజ్ చేసుకోండి. ఇవి కొంచెం గోల్డ్ కలర్లో ఉన్నాయి కదా దీప ప్రమిదలు. సో పూజా మందిరంలో పెట్టుకుని మంచిగా ఇవి ఈ మూర్తులు కూడా చాలా బరువు ఉన్నాయి. మరి జస్ట్ వరకు కోటింగ్ ఇవన్నీ కూడా మనకు స్టోన్ మరి ఏంటన్నది అర్థం కాదు, కానీ బరువు అయితే బాగానే ఉన్నాయి. సో గోల్డ్ కలర్ కోటింగ్ కాబట్టి ఇంట్లోకి బాగానే ఉంటుంది. ఇది చూసారు అసలు దీప ప్రమిద చాలా బాగుందండి, చాలా పెద్దది. మనం ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ చేసుకున్నా పెద్ద పెద్ద గృహప్రవేశాలు కానీ షాప్స్లో కానివ్వండి, welcome ribbon cutting అప్పుడు యూజ్ చేసుకోవడానికి కానివ్వండి, ఇట్లాగా వెయిట్ అయితే బాగుంది, కాస్ట్ కూడా బాగానే ఉంది అది. సో చాలా వరకు ఏంటంటే కొంచెం కాస్ట్ అనేవి మనకు అక్కడ లేవు కొన్నిటికి, మనం వెళ్ళి అడుగుతుండాలి ఈ కాస్ట్ ఎంత అవుతుంది ఏంటి అనేసి, దాన్ని బట్టి మనం పర్చేజ్. ఇంకోటి ఏంటంటే కొన్ని సామాను మనకు వెయిట్ ప్రకారం కూడా ఉన్నాయి. అంటే కిలో ఎంత ఉంటుంది, అది ఎంత వెయిట్ ఉంటే దాని ప్రకారం మనం బిల్ పే చేయాలి. సో అలా కూడా ఉన్నాయి ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్. సో మనకు వెయిట్ ప్రకారమైన తీసుకోవచ్చు, కొన్ని పీసెస్ ప్రకారం ఉన్నాయి, అలా కూడా తీసుకోవచ్చు. సో రెండు రకాలుగా ఉన్నాయి. సో అమ్మవారి ప్రతిమలు అయితే లేవు, నిన్న అయిపోయినాయి. సో ఈరోజు రేపట్లో వస్తాయని చెప్తున్నారు, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయండి అని చెప్పేసి. న్యూ కొత్త సరుకు కూడా మళ్ళీ వస్తుంది అంటున్నారు, కొత్త ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు. సో లేడీస్ అయితే బాగానే ఉన్నారు, షాపింగ్కి అయితే బాగానే వచ్చారు. ఏంటంటే ఒక ట్రిక్ ఇక్కడ, అంటే యూట్యూబ్లో చూసాము చాలా తక్కువకి వస్తాయి అంటున్నారు, సో మనం కూడా వెళ్దాం ఒకసారి తక్కువకి వస్తే తీసుకుందాం అనుకుంటారు. వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఏదో ఒకటి పర్చేజ్ చేస్తారు, ఊరికే వెళ్ళరు కదా ఎవరు కూడా. ప్రసాదం బౌల్ అండి, చాలా బాగుంది. మనం పానకం చేసుకున్న ఇంట్లో స్వామివారికి ఇలా ప్రసాదం చేసుకున్న ఈ ప్లేట్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రసాదం ప్లేట్స్ మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా బాగుంటాయి. ఇవి కొంచెం బాగా లైట్ వెయిట్గానే ఉన్నాయి, మరీ వెయిట్ ఏం లేదు. సో ఇవి చూసారంటే అసలు మనకు పువ్వు ఆకారంలో, కమలం ఆకారంలో దీపం ప్రతిగా కుంకుమ వేసుకోవచ్చు. సో అట్లా చాలా బాగుంది చూడ్డానికి. ఐటమ్స్ అయితే చూడ్డానికి చాలా బాగున్నాయి. కొన్ని ఐటమ్స్ అయితే మనకు ఇంట్లోకి వర్తబుల్ అవుతాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు తులసి కోట, వెండి తులసి కోట చాలా బాగుందండి. సో ఇంట్లో మనం ఒరిజినల్గా పెట్టుకోలేం కాబట్టి ఇలా కూడా పెట్టుకోవచ్చు మనం తులసి కోటను. సో మనకు స్పేస్ ఉంటే డైరెక్ట్గా తులసి కోట పెట్టుకొని మనం చెట్టును పూజ చేసుకోవచ్చు ప్రతిరోజు తులసి మాతను. సో ప్లేట్స్ కానివ్వచ్చు, ఇట్లాగా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా జర్మన్ సిల్వరు. సో మరి ఎంతవరకు ఇవి బాగుంటాయి అన్నది మాకైతే అంత ఐడియా లేదు, ఎందుకంటే ఎప్పుడు కూడా పర్చేజ్ చేసింది లేదు మేము. సో ఇవన్నీ కూడా ఇదిగో కుంకుమ బండలు, కొంచెం మనీ ఉండి మనం కొనుక్కోవాలి, మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి లేదా పూజా మందిరంలో వాడుకుందాం అనుకుంటే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ప్లేట్ అండి. మనం ఇంట్లో ప్రసాదం పెట్టుకోవడానికి కానీ, కొబ్బరికాయ, లేదంటే ఇంట్లో ఇప్పుడు శ్రావణ మాసంలో బట్టలు పెట్టి అమ్మవారి దగ్గర పెట్టుకుంటారు కదా, అక్కడ అలా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది ఆ ప్లేటు, మంచి వర్తబుల్ అండి ఆ ప్లేట్ మాత్రం. ఇక్కడ మనకు ఇలాగే రాగికి సంబంధించినవి కాపర్వి చూస్తున్నారు కదా, కాపర్ చెంబులు మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కలిసిన చెంబుల కింద. సో ఇవి కూడా చాలా బాగున్నాయి, పీసెస్ వైజ్ ఉన్నాయి. రెండోది ఏంటంటే వెయిట్ ప్రకారం కూడా ఉన్నాయి, చెప్పాను కదా నేను. సో ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan.